Naga Chaitanya shobhita గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే అయితే ఈ రోజున అన్నపూర్ణ స్టూడియోలో భారీగా సెట్ వేసి వీరి వివాహం జరిపించబోతున్నారు. అయితే వీరి పెళ్లి జరుగుతున్న సమయంలో ఇక Samantha కు shobhita ఇచ్చిన కౌంటర్ అని ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. అయితే గతంలో Samantha ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు Naga Chaitanya. కానీ ఆమెతో ఎక్కువ కాలం జీవితాన్ని పంచుకోలేకపోయారు. అలా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్న విడాకులు ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. అయితే విడాకుల తర్వాత చాలా మంది Samantha ను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ద్వేషించారు. కానీ అసలు విడాకుల కారణం ఏమిటి అన్న విషయంపై మాత్రం ఎవరు స్పందించలేదు. ఇదిలా ఉండగా మరొక వైపు Naga Chaitanya shobhita ధూళిపాలతో డేటింగ్ చేయడం మొదలుపెట్టారు. అయితే వీరిద్దరు కలిసి ఒకసారి లండన్లోని రెస్టారెంట్లో కనిపించడంతో పలు రకాల వార్తలు వైరల్ అయ్యాయి. కానీ ఈ విషయాలపై ఏ జంట స్పందించలేదు. అప్పుడప్పుడు మీడియా కంట పడ్డారు. కానీ ఎవరు కూడా నోరు విప్పకపోయేసరికి రూమర్స్ జోరుగా ప్రచారమయ్యాయి. ఇక వీరిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఇక ఈరోజు వీరి వివాహం జరుగుతున్న విషయం కూడా తెలిసింది. అయితే సెలబ్రిటీలు అందరూ కూడా పెళ్లిళ్ళకి కానీ ఈవెంట్లకి కానీ డిజైనర్ల చేత శారీలు, డ్రెస్సులు డిజైన్ చేయించుకుంటూ ఉంటారు. కానీ అక్కినేని ఇంటికి కాబోయే కోడలు shobhita మాత్రం చాలా సింపుల్గా తన చెల్లెలితో కలిసి షాపింగ్కి వెళ్ళి మరీ చీరను కొనుగోలు చేశారంట. ఈ విషయాన్ని ఆమె సన్నిహితులే స్వయంగా తెలియజేశారు. అయితే గతంలో Samantha మాత్రం పెళ్లి విషయంలో స్పెషల్ డ్రెస్సులు, చీరలు డిజైన్ చేయించుకొని అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక అటు Naga Chaitanya తో విడాకుల తర్వాత ఆ డ్రెస్సులను కూడా ఆమె మార్చివేసిన విషయం తెలిసిందే. ఇలాంటి సమయంలో Shobhitaను చూసి నేర్చుకోవాలని, shobhita కావాలని Samanthaకు కౌంటర్ ఇస్తూ ఇలా చేసిందని కొంతమంది నెటిజన్స్ కామెంట్లు చేస్తున్నారు. అందరూ shobhita సింపుల్గా డిజైన్ చేసుకుంటున్నారు, Samantha మాత్రం ఇలా చేశారని అందరూ అనుకోవాలని ఇలా చేస్తున్నట్లు సమాచారం చేస్తున్నట్లు కామెంట్లు వినిపిస్తున్నాయి. Thanks for watching.